Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు మనం ఒక టాపిక్ డిస్కస్ చేద్దాం. So ninth class Navodaya Sainik school exams రాస్తున్నటువంటి పిల్లలందరికీ యూజ్ అవుతుంది. అదేవిధంగా అదర్ కాంపిటేటివ్స్ కూడా యూజ్ అయ్యేటువంటి ఒక టాపిక్ డిస్కస్ చేద్దాం. దాన్నే మనం స్క్వేర్ అండ్ స్క్వేర్ రూట్స్ అనేటువంటి టాపిక్ తీసుకుందాం. సో ఇక్కడ నేను డైరెక్ట్గా ప్రాబ్లమ్స్ అనేవి నీకు చెప్పేయడం జరుగుతుంది. సో ఆ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకుంటూ వెళ్దాం. బేసిక్స్ అంతా కూడా ఆల్రెడీ మనం యాప్లో డిస్కస్ చేసి పెట్టేసుకున్నాం, చాలా వరకు సమ్స్ కూడా చేసాం. సో ఇక్కడ ఏం చేద్దామంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ చేద్దాం. సో మరి ఫస్ట్ ప్రాబ్లం కానీ మనం చూసుకున్నట్లయితే ఏంటండి, మరి ఫస్ట్ ప్రాబ్లం కానీ మనం చూస్తే ఎస్ మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ చూస్తే which of the following numbers is a perfect square. ఇచ్చిన వాటిల్లో పర్ఫెక్ట్ స్క్వేర్ ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. సో ఏమి ఇచ్చాడు మన క్వశ్చన్స్లో? నైన్ జీరో సెవెన్ ఫైవ్ ఏంటమ్మా, nine zero seven five. Second option two four two zero, third option one zero eight nine, fourth option one seven two eight. మీరు ఆప్షన్స్ గమనించారు అనుకోండి ఒకసారి. ఇది ఫైవ్తో ఎండ్ అయ్యింది, ఇదేమో జీరోతో ఎండ్ అయ్యింది, ఇక్కడేమో నైన్తో ఎండ్ అయ్యింది, ఇక్కడేమో ఎయిట్తో ఎండ్ అయ్యింది. పెర్ఫెక్ట్ స్క్వేర్ అంటే first of all perfect square అంటే ఏ ఏ నెంబర్స్తో ఎండ్ అవుతుందో తెలుసుకోవాలి. సో చూడండి, పెర్ఫెక్ట్ స్క్వేర్ అనేది వన్తో ఎండ్ అవ్వచ్చు, ఎందుకంటే వన్ స్క్వేర్ అదేవిధంగా నైన్ స్క్వేర్తో ఎండ్ అయ్యే నెంబర్స్ అన్నీ కూడా వన్తో ఎండ్ అవుతాయి. అంటే eleven square one twenty one, nine square చూసుకుంటే ఎయిటీ వన్. అంటే వన్ స్క్వేర్ తోటి ఎండ్ అయ్యేవి నైన్ స్క్వేర్తో ఎండ్ అయ్యేటువంటి స్క్వేర్ నెంబర్స్ యొక్క ఎండింగ్ అంటే వన్స్ ప్లేస్ ఎవరు వస్తారంటే వన్. తర్వాత మనకి పెర్ఫెక్ట్ స్క్వేర్లు ఎప్పుడూ కూడాను టూ త్రీ సెవెన్ ఎయిట్తో ఎండ్ కావు. ఓకేనా, స్క్వేర్ నెంబర్స్ ఎప్పుడూ కూడా టూ త్రీ సెవెన్ ఎయిట్తో ఎండ్ కావు. మరి ఇంకెవరితో ఎండ్ అవుతాయి? ఫోర్తో ఎండ్ అయ్యాయి అనుకోండి. ఫోర్తో ఎండ్ అయ్యాయి అంటే ఇది ఎవరు స్క్వేర్ అవ్వాలి? టూ స్క్వేర్ అయ్యేటప్పుడు ఎండ్ అవుతాయి. Two square, twelve square, twenty two square. అదేవిధంగా ఎయిట్ స్క్వేర్లు అయ్యేటప్పుడు ఓకేనా, ఎయిట్ స్క్వేర్ ఎంత? Sixty four, eighteen square three hundred twenty four. అలా మనకి ఫోర్తో ఎండ్ అవుతాయి అన్నమాట. మరి నెక్స్ట్ ఎవరని చెప్పాము? ఫైవ్. ఫైవ్తో ఎండ్ అయ్యేవి ఎవరంటే ఫైవ్ స్క్వేర్ అనమాట. ఓకేనా, మరి సిక్స్తో ఎండ్ అయ్యేవి ఎవరు సార్ అంటే ఓకేనా, ఫోర్ స్క్వేర్లు, ఫోర్ స్క్వేర్ అంటే సిక్స్టీను, ఫోర్టీన్ స్క్వేర్ అంటే వన్ నైంటీ సిక్స్, ఇలా ఎండ్ అవుతాయి అన్నమాట. ఓకేనా, అలానే సిక్స్ స్క్వేర్లు కూడాను, six square thirty six, sixteen square two fifty six, ఇలాగ మనకి ఇవి సిక్స్తో ఎండ్ అవుతాయి అన్నమాట. ఓకేనా, మరలా ఎవరితో ఎండ్ అవ్వు? సెవెన్ తోటి ఎయిట్ తోటి ఎండ్ అవ్వు. మరలా ఎవరితో ఎండ్ అవుతాయి? నైన్తో ఎండ్ అయ్యాయి. నైన్తో ఎండ్ అయ్యేవి ఎలా ఉంటాయి? త్రీ స్క్వేర్, అదేవిధంగా నైన్కి వచ్చేసరికి సెవెన్ స్క్వేర్లు. త్రీ స్క్వేర్ నైన్ అవుతుంది, సెవెన్ స్క్వేర్ ఫార్టీ నైన్ అవుతుంది, అంటే నైన్తో ఎండ్ అవుతుంది అనమాట. మరి జీరోతో ఎండ్ అయ్యేవి ఎవరమ్మా? జీరో స్క్వేర్లు. కానీ ఎప్పుడూ కూడాను స్క్వేర్ నెంబర్ అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ ఉందంటే ఒక జీరోతో ఎండ్ అవ్వదు, అది ఒక జీరోతో ఎండ్ అవ్వదు, అంటే వన్ జీరోతో ఎండ్ అవ్వదు. వేటితో ఎండ్ అవుతుంది? టూ జీరోస్తో ఎండ్ అవుతుంది అనమాట. టూ జీరోస్, హండ్రెడ్ అంటే ten square, twenty square four hundred, ఓకేనా, so thirty square nine hundred, ఇలా టూ జీరోస్ కానీ ఫోర్ జీరోస్ కానీ సిక్స్ జీరోస్తో కానీ ఎండ్ అవుతాయి. అంటే ఈవెన్ నెంబర్ ఆఫ్ జీరోస్తో ఎండ్ అవుతాయి స్క్వేర్ నెంబర్స్. ఎందుకు సార్ ఇదంతా చెప్పానంటే ఇలా నేర్చుకోవడం వలన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా నేర్చుకుంటే ఇక్కడ కొన్ని ఆప్షన్ మనం స్కిప్ చేసేయవచ్చు. ఇక్కడ చూడండి, ఎయిట్తో ఎండ్ అయింది వన్ సెవెన్ టూ ఎయిట్, ఇది మరి స్క్వేర్ నెంబర్ కాదు కదా, అవునా కదా? ఇది స్క్వేర్ నెంబర్ కాదు. జీరోతో ఎండ్ అయింది, జీరోతో ఎండ్ అయితే స్క్వేర్ నెంబరే, కానీ టూ జీరోస్ కానీ ఫోర్ జీరోస్ కానీ ఉండాలన్నమాట. అంటే ఈ టూ నెంబర్స్ కూడా స్క్వేర్స్ కాదు. మిగిలినవి ఎవరు? One zero seven nine zero seven five one zero eight nine, ఈ టూ నెంబర్స్లోనే ఒకటి మాత్రం పెర్ఫెక్ట్ స్క్వేర్ ఉంది. సార్ మరి పెర్ఫెక్ట్ స్క్వేర్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేసుకోవాలి? సో ఇదిగోండి, ఈ నైన్ జీరో సెవెన్ ఫైవ్ని ఇలా డివైడ్ చేసుకోవాలి, టూ టూ నెంబర్స్గా డివైడ్ చేసుకొని దీన్ని మనం డివిజన్ మెథడ్లో సాల్వ్ చేసుకుంటాం అనమాట. ఓకేనా, First nine nine zero, both sides ఒకేలాంటి నెంబర్ వేయాలి. నైన్ నైన్ జీరో ఎయిటీ వన్, ఓకేనా, క్యాన్సిల్ అయిపోతే నైన్. నెక్స్ట్ ఈ టూ డిజిట్స్ని డౌన్ చేసేయాలి, ఎవరిని? సెవెన్ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అనమాట. ఇక్కడ నైన్కి డబుల్ ఎయిటీన్, ఎయిటీన్ వేసుకుంటాం. ఇక్కడ ఇది ఫైవ్తో ఎండ్ అయింది కాబట్టి ఇవ్వండి మనకి కోషియంట్లో కోషియంట్లో ఫైవ్ వేస్తావు, ఇక్కడ కూడా ఫైవ్ వేస్తావు. ఇప్పుడు రెండు ఇంటూ చేసి చూడండి ఒకసారి, ఫైవ్ ఫైవ్ జారు ట్వంటీ ఫైవ్, టూ మిగిలింది. ఓకేనా, నెక్స్ట్ ఫైవ్ ఎయిటీన్ jar ninety ninety two, so ఇంకా రిమైండర్గా ఫిఫ్టీ మిగిలిపోతుంది అనమాట. కాబట్టి ఇది పెర్ఫెక్ట్ స్క్వేర్ కాదు. చూడండి, పెర్ఫెక్ట్ స్క్వేర్ అనేది చివర మ్యాక్సిమం టూ ఫైవ్తో ఎండ్ అవుతాయి, అర్థమైందా? ఫైవ్తో ఎండ్ అయ్యేవి చివర మ్యాక్సిమం టూ ఫైవ్తో ఎండ్ అవుతాయి. అంటే six twenty five, twelve twenty five, okay, ఇలా ఎండ్ అవుతాయి అనమాట ఫైవ్తో ఎండ్ అయ్యేవి. అవి ఎలా ఎండ్ అవుతాయి కూడా ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది ఎలా ఎండ్ అవుతాయి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దానికంటే ముందు Thousand eighty nine perfect square number అవుతుందో కాదో ఒకసారి చెక్ చేద్దాం. సో థౌజండ్ ఎయిటీ నైన్లో టెన్ ఎయిటీ నైన్ ఇలా డివైడ్ చేసుకుంటే త్రీతో డివైడ్ చేద్దాం. త్రీ త్రీ జారు నైన్ క్యాన్సిల్ అయిపోతే వన్, రిమైనింగ్ ఎయిట్ నైన్ ఇక్కడ డౌన్ చేయాలి. ఇక్కడికి ఎవరిని తీసుకురావాలి? త్రీకి డబుల్ సిక్స్ని తీసుకురావాలి. ఇక్కడ నైన్ ఉందంటే ఎవరితో ఎండ్ అవుతుందని చెప్పాము? త్రీతో కానీ సెవెన్తో కానీ. కాబట్టి ఇక్కడ త్రీ ఇక్కడ త్రీ వేసుకోవాలి. Three three jar nine, three six jar eighty nine. ఓకేనా? రిమైండర్ జీరో అయిపోయింది. అంటే ఇది థర్టీ త్రీ స్క్వేర్ అనమాట. పర్ఫెక్ట్ స్క్వేర్ ఎవరంటే వన్ జీరో ఎయిట్ నైన్. ఏంటమ్మా? One zero eight nine. ఓకేనా? ఇది క్లియరా మరి ఫస్ట్ సమ్? సార్ మరి ఫైవ్తో ఎండ్ అయ్యేవి ఎలా ఉంటాయని చెప్పేసి మీకు చెప్తానన్నాను, ఒకసారి అది డిస్కస్ చేసేద్దాం. చూడండి, ఫైవ్తో ఎప్పుడైనా ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ ఎలా ఎండ్ అవుతుంది? దేని స్క్వేర్ అయితే ఫైవ్తో ఎండ్ అవుతుంది? ఫైవ్ స్క్వేర్ అయితేనే. అంటే మనకి ఫైవ్ స్క్వేరు ఏంటమ్మా? Five square, fifteen square, twenty five square, thirty five square, forty five square, fifty five square, ఓకేనా? Sixty five square, seventy five square, eighty five square, ninety five square ఇవి ఉన్నాయనుకోండి. ఇవి ఫైవ్తో ఎండ్ అవుతాయి. ఫైవ్తో ఎండ్ అయ్యే కూడా ఎలా ఎండ్ అవుతాయి? ట్వంటీ ఫైవ్ తోటే ఎండ్ అవుతాయి. ఎలా ఎండ్ అవుతాయి? ట్వంటీ ఫైవ్ తోటే ఎండ్ అవుతాయి. మరొకసారి ఎవరితో ఎండ్ అవుతాయి? ట్వంటీ ఫైవ్ తోటే ఎండ్ అవుతాయి. ఎవరితో ఎండ్ అవుతాయమ్మా? Twenty five. చూడండి, ట్వంటీ ఫైవ్. ఓకేనా? ఇది ట్వంటీ ఫైవే, ఇక్కడ ట్వంటీ ఫైవే, twenty five, twenty five, twenty five, twenty five. ఓకేనా? ఇలా ట్వంటీ ఫైవ్ తోటి ఎండ్ అవుతాయి ఇవి అన్నీ కూడా. సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ వదిలేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఫిఫ్టీన్ స్క్వేర్ ఎంత అవుతుంది సార్? ఇక్కడ మనకి ఫిఫ్టీన్లో టెన్ స్పేస్లో వన్ ఉంది కదా, one two jar one two jar two, two twenty five. ఇక్కడ వన్ స్పేస్లో టెన్ స్పేస్లో ఎవరు ఉన్నారు? టూ ఉంది కదా, two three jar two three jar six, six twenty five. ఇక్కడ త్రీ ఉంది కదా, త్రీ ఫోర్ జార్, నెక్స్ట్ నెంబరే, నెక్స్ట్ నెంబర్ త్రీ తర్వాత వచ్చేది ఫోర్ కదా, so three four jar twelve, twelve twenty five. Four తర్వాత వచ్చేది ఎవరు? ఫైవ్ కదా, four five jar twenty, twenty twenty five. ఇక్కడ ఫైవ్ కదా, ఫైవ్ తర్వాత వచ్చేది ఎవరు? Six, five six jar thirty twenty five. ఓకేనా? ఇక్కడ ఇది ఎవరున్నారు? సిక్స్ ఉంది కదా, సిక్స్ తర్వాత వచ్చే డిజిట్ ఎవరు? Seven, six seven jar forty two, four thousand two hundred twenty five. ఇక్కడ ఎంత ఉంది? సెవెన్ కదా, సెవెన్ తర్వాత వచ్చేది ఎయిట్, సెవెన్ ఎయిట్ జార్ చెప్పాలి, సెవెన్ ఎయిట్ jar fifty six, so fifty six twenty five, దాన్ని five thousand six hundred twenty five ఉంటుంది.
ఇది ఎయిట్ కదా, ఎయిట్ తర్వాత వచ్చేది నైన్, ఎయిట్ నైన్ జా seventy two, seven thousand two hundred twenty five. Nine తర్వాత వచ్చేది టెన్ కదా, సో నైన్ టెన్ జారు నైంటీ, నైన్టీన్ ట్వంటీ ఫైవ్. ఇలా మనకి ట్వంటీ ఫైవ్ తోటి ఎండ్ అవుతాయి. ఇప్పుడు మరి ఒకసారి ఆప్షన్స్ దగ్గరికి వెళ్దాం. ఓకేనా, మరొకసారి ఆప్షన్స్ దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే ఈజీ వే మీకు తెలియాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని అవకాశం ఉండేటప్పుడు చేసుకుందాం. ఫైవ్తో ఎండ్ అయితే ఎవరు ఉండాలమ్మా చివర స్క్వేర్ నెంబర్లో? ట్వంటీ ఫైవ్ ఉండాలి. అంటే ఈ ఆప్షన్ ఎలిమినేషన్ కదా, అవునా కదా? జీరోతో ఎండ్ అయితే ఎలా ఉండాలి? డబల్ జీరో కానీ ఫోర్ జీరోస్ కానీ సిక్స్ జీరోస్ కానీ ఉండాలి. అంటే ఈ ఆప్షన్ కూడా ఎలిమినేషన్ కదా. అసలు పర్ఫెక్ట్ స్క్వేర్ అనేది ఎయిట్తో ఎండ్ కాదు. అంటే త్రీ ఆప్షన్స్ ఎలిమినేట్ అయిపోతే ఇదిగో ఇది థర్టీ త్రీ స్క్వేర్ అనమాట. ఈజీగా ఉందా కష్టంగా ఉందా? ఈజీగానే ఉంది. సో కాన్సెప్ట్ తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఓకేనా? సో ఇలా వన్ ఆర్ టూ టైమ్స్ కాన్సెప్ట్గా నేర్చేసుకుంటే మిగతా సమ్స్ ఈజీ అయిపోతాయి మీకు. ఓకేనా? మరి సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా? Next second question second question second question. Okay, yes, second క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు? Which of the given options is not a perfect square. ఇందులో పర్ఫెక్ట్ స్క్వేర్ కానిది ఎవరు అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఒక త్రీ నెంబర్స్ పర్ఫెక్ట్ స్క్వేర్స్ అవుతున్నాయి, ఒకటి మాత్రం కావడం లేదు. ఓకేనా? సో అదేంటో మనం ఒకసారి ఫైండ్ అవుట్ చేద్దాం. సార్ మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కొన్ని పర్ఫెక్ట్ స్క్వేర్లు మీకు వచ్చే ఉంటాయి, కొన్ని పర్ఫెక్ట్ స్క్వేర్లు మీకు వచ్చే ఉంటాయి. చూడండి, ట్వంటీ ఫైవ్తో ఎండ్ అయ్యింది అంటే ఇది ఫైవ్ స్క్వేర్. ఎవరు ఫైవ్ స్క్వేర్ ఒకసారి చూద్దాం. ఇక్కడ వన్ టెన్ ఉంది, వన్ టెన్ పర్ఫెక్ట్గా టెన్ లెవెన్ జారుగా రాయొచ్చు, అవునా కదా? టెన్ లెవెన్ జారు వన్ టెన్ అంటే ముందున్న నెంబర్ తీసుకోవాలి. ఇది అంటే వన్ హండ్రెడ్ ఫైవ్ స్క్వేర్. ఇది ఎవరు square? One hundred five square. మరి ఫైవ్ సెవెంటీ సిక్స్ ఎవరు స్క్వేర్ అమ్మా? మీకు అందరికీ తెలుసు, క్లియర్గా తెలుసు. Five seventy six twenty four square. ఎవరు square? Twenty four square. Four forty one కూడా తెలుసు, ఎవరు స్క్వేర్ ఇది? Twenty one square. అంటే పర్ఫెక్ట్ స్క్వేర్ కానిది ఎవరంటే one one seven six, one one seven six. మరి ఒకసారి ట్రైల్ వేద్దాం. వన్ వన్ సెవెన్ సిక్స్ని ఇలా నోట్ చేసుకుంటే ఓకేనా, త్రీ త్రీ జార్ రాస్తే నైన్ వచ్చింది, ఇక్కడ టూ వస్తుంది నాన్న. నెక్స్ట్ సెవెంటీ సిక్స్ ఓకేనా, త్రీకి డబుల్ సిక్స్ వేసుకున్నాము. ఇక్కడ సిక్స్తో ఎండ్ అయింది కాబట్టి ఫోర్ కానీ సిక్స్ కానీ రావాలి మనకి యాక్చువల్గా. ఇక్కడ ఫోర్, ఇక్కడ ఫోర్ వేసుకున్నాం అనుకోండి. ఓకేనా, ఫోర్ ఫోర్ జార్ సిక్స్టీన్, వన్ మిగులుతుంది. Four six jar twenty four plus one twenty five అవుతుంది. అంటే ఇంకా ట్వంటీ తక్కువ వస్తుంది అనమాట. అంటే ఇది పర్ఫెక్ట్ స్క్వేర్ కాదు. క్వశ్చన్ ఏమన్నాడు కూడా ఇంపార్టెంట్. సో అది గ్యారంటీగా పక్కాగా చూడాలి. మీ క్వశ్చన్లో ఏమన్నాడు ఏమన్నాడు not a perfect square అన్నాడు. ఎవరు పర్ఫెక్ట్ స్క్వేర్ కాదు? ఎవరు కాదంటే eleven seventy six, one hundred one thousand one hundred seventy six అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ కాదు. ఓకేనా, is it clear now? Yes. Next క్వశ్చన్కి వెళ్ళిపోదాం.
Third question, which of the following is a is not a perfect square? Again same sum, ఎవరు పర్ఫెక్ట్ స్క్వేర్ కాదు అంటే త్రీ నెంబర్స్ పర్ఫెక్ట్ స్క్వేర్స్ అవుతున్నాయి, ఒక నెంబర్ అనేది కాదు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ జీరోస్ అనేవి మనం కౌంట్ చేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే అన్నీ కూడా జీరోతో ఎండ్ అయ్యాయి. ఒక పెర్ఫెక్ట్ స్క్వేర్ అనేది ఎలా ఎండ్ అవుతుందని చెప్పాను? అయితే టూ జీరోస్ ఉండాలి, లేదా ఫోర్ జీరోస్ ఉండాలి, లేదా సిక్స్ జీరోస్ ఉండాలి. అంటే ఈవెన్ నెంబర్ ఆఫ్ జీరోస్ ఉండాలి, అంటే సరి సంఖ్యలో ఉండాలి జీరోస్ అనేవి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే double zero no problem, three అనేది నైన్ అనేది థర్టీ స్క్వేర్ కాబట్టి త్రీ స్క్వేర్ కాబట్టి త్రీ థర్టీ స్క్వేర్. ఇక్కడ డబల్ జీరో ఉంది కాబట్టి ట్వెల్వ్ వన్ ట్వంటీ స్క్వేర్. ఇక్కడ డబల్ జీరోనే ఉంది కాబట్టి థర్టీన్ వన్ థర్టీ స్క్వేర్. ఇక్కడ చూసుకుంటే త్రీ జీరోస్ ఉన్నాయి కాబట్టి ఇది పెర్ఫెక్ట్ స్క్వేర్ కాదు. ఓకేనా? క్లియర్గా ఉందా లేదా సమ్ అనేది? ఎస్, క్లియర్గా సాల్వ్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా మనం స్పెండ్ చేయవలసిన అవసరం లేదు. ఓకేనా? బేసిక్ కాన్సెప్ట్స్ అనేవి మీకు రావాలి. నెక్స్ట్ వన్ చూడండి, సేమ్ సమ్ సేమ్ సమ్ మీరు సాల్వ్ చేస్తారు, ఇదే ఆన్సర్ చెప్తారు మీరు. Which of the following is not a perfect square? ఎవరు పెర్ఫెక్ట్ స్క్వేర్ కాదు? ఇప్పుడే చెప్పాం టూ జీరోస్ ఉన్నాయి కాబట్టి పెర్ఫెక్ట్ స్క్వేర్ అవ్వచ్చేమో అవ్వచ్చేమో థర్టీ సిక్స్, ఎందుకంటే థర్టీ సిక్స్ అనేది సిక్స్ స్క్వేర్ కాబట్టి ఇది సిక్స్టీ స్క్వేర్ అనమాట. ఇదిగోండి డబల్ జీరో ఉంది కాబట్టి ఇది ఎయిటీ స్క్వేర్ అనమాట. ఓకేనా? ఇక్కడ త్రిబుల్ జీరోస్ ఉన్నాయి కాబట్టి కాదు. ఓకేనా? ఇక్కడ డబుల్ జీరోస్ ఉన్నాయి కాబట్టి ట్వంటీ ఫైవ్ ఫైవ్ స్క్వేర్ కాబట్టి ఫిఫ్టీ స్క్వేర్. సో ఆన్సర్ అనేది సి అవుతుంది, ఆన్సర్ అనేది సి అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఈజీగా మనం చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకేనా? మరొక క్వశ్చన్ సాల్వ్ చేద్దాం. The smallest whole number by which fifty should be multiplied so as to make it a perfect square. చూడండి, ఇచ్చిన వాటిలో ఈ ఇచ్చినటువంటి ఈ నెంబర్స్లో ఫిఫ్టీన్ కానీ మనం మల్టిప్లై చేస్తే, ఈ నెంబర్స్తో ఫిఫ్టీన్ కానీ మనం మల్టిప్లై చేస్తే ఒక పెర్ఫెక్ట్ స్క్వేర్ అయినటువంటి నెంబర్ వస్తుంది. అయితే ఆ నెంబర్ ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. ఓకేనా? సో అర్థమైంది అనుకుంటాను క్వశ్చన్, ఒకసారి చెక్ చేద్దాం. ఓకే ఓకే స్మాల్ మిస్టేక్ అనుకున్నాను అనుకున్నాను ఎందుకంటే ఇక్కడ ఉన్న ఏ నెంబర్తో ఇంటూ చేసినా సరే అవ్వడం లేదనమాట. ఇక్కడ ఏంటంటే క్వశ్చను చూడండి ఒకసారి, the smallest whole number by which fifty two నాన్న ఏంటమ్మా ఇక్కడ ఫిఫ్టీ టూ రావాలి. Fifty two should be multiplied so as to make it a perfect square. అంటే ఏ నెంబర్తో ఫిఫ్టీ టూని కానీ మనం మల్టిప్లై చేసినట్లయితే అది ఒక పెర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది అని చెప్పేసి అడిగాడు. అయితే ఇప్పుడు ఏం చేయాలి మనం, ఈ ఫిఫ్టీ టూని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసుకుని ఉంచుకోవాలి.
ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటే ఏంటి అర్థము? ఇచ్చినటువంటి నెంబర్ని ప్రైమ్ నెంబర్స్ యొక్క ప్రోడక్ట్గా రాయడాన్నే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అంటారు. సో మరి ఫిఫ్టీ టూని ఎలా రాయొచ్చు? టూ ట్వంటీ సిక్స్ జరగా రాయొచ్చా? ట్వంటీ సిక్స్ని ఎలా రాయొచ్చు? టూ థర్టీన్ జరగా రాయొచ్చా? మరి స్క్వేర్ అవ్వాలంటే ఇక్కడ చూడండి, టూ ఇంటూ టూ అంటే ఇది టూ స్క్వేర్కి సరిపోయింది. ఇక్కడ థర్టీన్ ఉంది కాబట్టి థర్టీన్తో మనం మల్టిప్లై చేసుకుంటే థర్టీన్ స్క్వేర్ అవుతుంది, అవునా కాదా? అంటే ఏం చేయాలి? ఫిఫ్టీ టూని థర్టీన్తో మల్టిప్లై చేస్తే మనకు కావాల్సినటువంటి నెంబర్ అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది. ఓకేనా? ఇవి ఒక ఫైవ్ సమ్స్ ఈరోజు మనం డిస్కస్ చేస్తాం ఈ వీడియోలో. సో మొత్తం అంతా కూడా మనం యాప్లో పెడుతున్నామండి. సో రిమైనింగ్ అన్ని వీడియోస్ కావాలి అనుకుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు కావాల్సినటువంటి కోర్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, సో పర్చేజ్ చేసుకోండి అక్కడ కోర్సెస్. ఓకేనా? Thank you, thanks for watching.